జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం.
శరీరంపై సనాతన వస్త్రాన్ని ధరించి, మెడలో రుద్రాక్ష మాల, తలపై శిఖ, ముఖంపై ఆధ్యాత్మిక తేజస్సు మరియు సంస్కారాలతో నిండిన వ్యక్తిత్వం. చెప్పులు లేకుండా ప్రెసిడెంట్ వైపు నడుచుకుంటూ వచ్చే ఈ వ్యక్తి భారతీయుడు కాదు. కానీ అతని సంస్కారాలు పూర్తిగా భారతీయతత్వంతో నిండి ఉన్నాయి. ఈ వ్యక్తి పేరు జోనాస్. అతను భారతదేశాన్ని కాదు, సనాతనాన్ని ఎంచుకున్నాడు. పశ్చిమ దేశాలు ఆధ్యాత్మిక అంధకారంలో ఉన్నప్పుడు భారతదేశం వేదాలు, గీత, ఉపనిషత్తులు ఇచ్చింది. ఈరోజు భారతదేశపు వైదిక ప్రకాశ కిరణాలను ప్రపంచానికి చేరవేస్తున్నారు ఒక బ్రెజిలియన్ సన్యాసి. వారిని ఈరోజు మనం శ్రీ యతి నాదానంద సరస్వతి అని పిలుస్తున్నాము. అలాగే జోనస్ మాస్ని విశ్వనాథ్ అని కూడా పిలుస్తున్నాము. ఆయన అసలు పేరు జోనాస్ మాసెట్టి. బ్రెజిల్కి చెందిన వ్యక్తి. వేదాలు, భగవద్గీత, భారతీయ సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నందుకు గాను ఈ పౌర పురస్కారంతో భారత ప్రభుత్వం సత్కరించింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. భారతీయ సంస్కృతి పట్ల ఆయనకున్న గౌరవాన్ని పలువురు ప్రశంసిస్తున్నారు. దీంతో ఎవరైనా అంటూ ఆరా తీస్తున్నారు. జోనాస్ మాసెట్టి బ్రెజిల్కి చెందిన ఒక ఆధ్యాత్మిక గురువు, వేద పండితుడు. బ్రెజిల్లో ఒక ఫిల్మ్ మేకర్ మరియు ఇంజనీర్. కానీ అతని జీవనంలో ఒక మలుపు వచ్చింది. అతనికి అనిపించింది, జీవితం కేవలం భౌతికత మాత్రమే కాదు, ఇంకేదో ఉంది, శాశ్వతమైనది, ఆత్మను తృప్తిపరిచేది. తాను పుట్టింది బ్రెజిల్లో. విద్య ఆధునిక పశ్చిమ పద్ధతుల ప్రకారం జరిగింది. ఆయన మొదట మెకానికల్ ఇంజనీరింగ్లో డిగ్రీ పొందారు. పెద్ద పెద్ద కంపెనీలో పనిచేశారు. కానీ జీవితంలో దిక్కుతోచని స్థితి, శూన్యత మరియు ప్రశ్నలు అతన్ని భారతదేశం వైపు లాగాయి. పాశ్చాత్య జీవన విధానం, డబ్బు, స్నేహితులు ఇవేవి ఆయనకు సంతోషాన్ని ఇవ్వలేదు. దీంతో జీవితానికి అర్థం తెలుసుకోవడానికి తమిళనాడులోని కోయంబత్తూర్ చేరుకున్నాడు. ఈ అన్వేషణ అతన్ని భారతదేశానికి తీసుకొచ్చింది, ఋషుల భూమికి, గీత మరియు ఉపనిషత్తుల కౌగిలికి. అతను కేవలం యోగా లేదా మెడిటేషన్ మాత్రమే నేర్చుకోలేదు. అక్కడున్న గురువు స్వామి దయానంద సరస్వతి వద్దకు చేరుకొని ఆయన మార్గదర్శనంలో ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలుపెట్టారు. భారతదేశ వేదజ్ఞానం, భగవద్గీత బోధనలు ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చివేశాయి. అలా జోనాస్ మాసెట్టి కాస్త ఆచార్య విశ్వనాథ్గా మారారు. వేదాంత అధ్యయనానికి రిషికేశ్ చేరుకొని తర్వాత చెన్నైలోని వేదాంత ఆచార్యుడు స్వామి దయానంద సరస్వతి గారి శిష్యుడయ్యారు. అతను కేవలం వేదాలు చదవలేదు, కేవలం గీత వినలేదు, కానీ అవన్నీ తన హృదయంలో స్థాపించుకున్నాడు. ఋషి సాంప్రదాయంలోని అత్యంత లోతైన విషయం వేదాంతాన్ని అర్థం చేసుకొని స్వీకరించారు. రిషికేశ్ మరియు తమిళనాడులోని ఆచార్యుల దగ్గర దశాబ్దాల పాటు వైదిక అధ్యయనము చేశారు. అతను కేవలం సనాతనాన్ని నేర్చుకోలేదు, తనలో దింపుకున్నారు.
భారత్ నుంచి తిరిగి బ్రెజిల్ చేరుకున్న ఆచార్య విశ్వనాథ్ గారు అక్కడ విశ్వవిద్య గురుకులాన్ని స్థాపించారు. కోయంబత్తూరులో తాను నేర్చుకున్న వేదజ్ఞానాన్ని ఉచిత ఆన్లైన్ కోర్సులుగా అందించడం మొదలుపెట్టారు. ప్రపంచవ్యాప్తంగా 7 ఏళ్లలో 1.5 లక్షల మంది విద్యార్థులకు ఆధ్యాత్మిక పాఠాలు బోధించారు. అతను వేదాంత లైఫ్ అనే పేరుతో బ్రెజిల్లో వేదాంత ప్రచారం మొదలుపెట్టాడు. చూస్తుండగానే వేలాది యువకులు బ్రెజిల్లో గీత, వేదాలు మరియు ఉపనిషత్తుల స్టూడెంట్స్ అయ్యారు. సనాతనంతో అతని అనుబంధం కేవలం ఐడియాలకు మాత్రమే పరిమితం కాలేదు. అతను పూర్తిగా సనాతన జీవన విధానాన్ని స్వీకరించారు. భారతీయ దుస్తులు, సంస్కృతి మరియు తన పేరు కూడా మార్చుకున్నారు. జోనస్ నుండి విశ్వనాథ్ అయ్యారు. అతను బ్రెజిల్లో గురుకులాన్ని స్థాపించారు. అక్కడ బ్రెజిల్ వాసులు సంస్కృతాన్ని నేర్చుకుంటున్నారు, గీత చదువుతున్నారు, ఓం జపం చేస్తున్నారు. భారతీయ సంస్కృతిని విస్తృతంగా ప్రచారం చేస్తున్న ఆచార్య విశ్వనాథ్ను ప్రధాని మోదీ గారు 2024లో నిర్వహించిన మన్ కీ బాత్లో ఆయన గురించి ప్రస్తావించారు. సాంస్కృతిక వారధి అంటూ కొనియాడారు. గతంలో బ్రెజిల్ పర్యటనకు వెళ్ళినప్పుడు ఆయన్ను వ్యక్తిగతంగా కలిశారు. యోగా, వేదాలపై జోనస్ పలు పుస్తకాలు కూడా రచించారు. ఈ అంకితభావాన్ని చూసి భారత ప్రభుత్వం అతనిని పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. ఈ పురస్కారం అతనికి మాత్రమే కాకుండా సరిహద్దులు దాటి వ్యాపించిన వైదిక చైతన్యానికి కూడా లభిస్తుంది. ఇది సాధారణ విషయం కాదు. పశ్చిమ దేశాలలో ప్రజలు గ్లోబల్ గురువులను వెతుకుతున్న సమయంలో ఒక పశ్చిమ దేశ వ్యక్తి భారతదేశానికి వచ్చి భారతీయ జ్ఞానం కేవలం భారతదేశానికే కాదు, మొత్తం ప్రపంచానికి అవసరం అని చాటి చెబుతున్నారు. ఈ పురస్కారాన్ని తాను ఊహించలేదని, ఈ అవార్డు గొప్ప గౌరవంగా భావిస్తున్నట్లు ఆచార్య విశ్వనాథ్ పేర్కొన్నారు. ఆచార్య గారు అంటున్నారు, ప్రపంచాన్ని చూశాను, కానీ శాంతి కేవలం భారతదేశంలోనే దొరికింది. అది సనాతనంలోనే దొరికింది. పశ్చిమ దేశాలు శతాబ్దాలుగా తప్పుగా అర్థం చేసుకున్న మన సనాతన సంస్కృతికి నేడు ఎంతో గౌరవం లభిస్తుంది. ఈ గురువుగారు మనకు గుర్తు చేస్తున్నారు, sanatana ధర్మం కేవలం సంస్కృతి సాంప్రదాయాలు మాత్రమే కాదు, ఆత్మ అన్వేషణ యొక్క మార్గం. అతను తన జీవితంతో నిరూపించారు. మన దేశానికి ఉన్న గొప్ప శక్తి వేదాల అద్భుతమైన జ్ఞానం, ధ్యానం, యోగా. ఒక బ్రెజిలియన్ పౌరుడు వేదాలను స్వీకరించగలిగితే భారతదేశంలో జన్మించిన యువకులు తమ ధర్మం, తమ సంస్కృతి మరియు తమ మూలాలపై గర్వపడకూడదా? పేరు జోనాస్, కర్మ సనాతనం, గుర్తింపు భారతదేశపు వైదిక ప్రకాశానికి వాహకుడు. ఇది భారతదేశపు విజయం. ఇది సనాతనం యొక్క విజయం. జై సనాతన ధర్మ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.